ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది ఈ ల్యాండ్ చెలుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మై యూట్యూబ్ ఛానల్ పక్కనే బెల్ ఐకాన్ కాండి ఆల్ అన్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది నమస్తే సార్ సార్ కొంచెం గట్టిగా మాట్లాడండి సార్ ఓకే సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా ఓకే సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్నికరావు సార్ ఇది ఇరవై ఆరు ఎకరాలు సార్ అది ఇరవై ఇరవై ఎకరాలు ఒకటే బిట్టుగా విడివిడిగా ఉందా సార్ ఒకటే బిట్టు సార్ అది కొంత పైర్ వేసిన కొంత ఏమో తౌడుగా ఉంటాయి కొంచెం ఒక రాళ్ళు ఉంది ఇరవై ఆరు ఎకరాలు ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైరు అంటే ఏం పైరు వేశారు ఎకరాలు సార్ మామూలుగా అండి అట్లాంటివి వేస్తారు కదా అట్లాంటివి అట్లాంటి వేసే సార్ బోర్లు కోరుకునే దాంట్లో నీళ్లు పట్టే ఓకే కరెంటు కూడా సోలార్ పెట్టుకోవచ్చు కరెంట్ ఉందా ఆ కరెంట్ కొంచెం దూరం లో ఉండదు సార్ అది ఒక పెద్ద మాల్ బోర్ లో ఉండది ఈ ల్యాండ్ లో అయితే సోలార్ పెట్టారు సోలార్ పెట్టుకోవాలి సార్ అది పెట్టుకోవాలా ఓకే బోర్లు అయితే వేసి ఆ మోటార్ బోర్లు అయితే వేసి ఉన్నారు గాతాలు అదే గాతాలు వేసుకునే బాగా రన్నింగ్ లేవు ఆ గాతాలు కూడా నీకు వీడియోలు కన్పర్ సార్ కొట్టు కొంచెం చూపించాను అవునా ఓకే నేను అట్లే కదా సార్ ఇప్పుడు బోర్లు ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తది వస్తాయి సార్ సార్ ఒకటి రెండు ఇరవై నాలుగు ఎకరాలా ఇరవై ఆరు సార్ ఎకరాలు ఒకటే బిట్టు నేల రెడ్ అయ్యాలా బ్లాక్ బ్లాక్ రెడ్ కొంచెం వైట్ వైట్ మూడు మిక్స్ అయ్యింది అంటే ఒక ఒక బిట్లు ఏమో బ్లాక్ కలుతుంది ఒక బిట్లో వైట్ కలు ఒక బిట్లో రాళ్ళు చెప్పేవామింగ్ అదే ఇందాక ఒకటే బిట్ అంటే మరి మళ్ళీ బిట్లు బిట్లు చదువుతున్నాయి అంటే ఒకే బిట్టు సార్ అంటే రాళ్ళు తగ్గుతాయి ఒక దాంట్లో అర్థమైంది అంటే ఆ మూడు ఎకరాల్లో రాళ్లు తగ్గుతాయి అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉంది అంటారు రకాలుగా అంటే సాగు జాత వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది సాగు జాతర ఎకరాలు పక్కనేమో పశువుల కింద పట్ట అది ఉంచుకున్నారు పశువుల మేత కోసం మూడు ఎకరాలు ఎరాలు పశువుల కోసం ఉంచుకున్నారు అంటే రాళ్ళు కాబట్టి రాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇదేమో తౌడు లెక్క కొంచెం అది బీడి గమ్ చేసిండు అది కర్ర బొర్ర పొగాకి అమ్ముకుంటారు కదా కర్రకా అది ఉంచుకున్నారు ఇది పంట పండించుకోవడానికి తొమ్మిది ఎకరాలు తయారు చేసుకుని బోర్లు వేసి ఉంచుకున్నారు ఇలాంటి తా రోడ్డా మట్టి రోడ్డా ఆ రోడ్డు కానీ ఒక కిలోమీటర్ పోవాలి సార్ అంటే పల్లెటూరు లెక్కలు పల్లెటూరు కానీ ఒక తాడు రోడ్డు తాడు రోడ్డే తాడు రోడ్డు దిగి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి ఒక కిలోమీటర్ లోపల పోవాలా దానికి మట్టి రోడ్డే డైరెక్ట్ కార్ సేల్ అవ్వద్దా డైరెక్ట్ ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ రిజిస్ట్రేషన్ సార్ అది ఫస్ట్గా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదా ఇబ్బంది లేదు సార్ రైతు కూడా ఆయన వాళ్ళు డాక్యుమెంట్ కాదు మంచి డాక్యుమెంట్ అలాంటి పొరపాటు అలాంటి పొరపాటు వ్యక్తి కూడా కాదు ఒక్క షెడ్ కూడా లేదు ఒక్క షెడ్ కూడా అసైన్మెంట్ లేదు అసైన్మెంట్ కి దాని పొలం పోకెండ్ కానీ అసైన్మెంట్ కి ఏ డెబ్లింట కానీ ఏ దసకెంటూ లేనే లేదు సార్ ఓకే ఓకే సార్ అంతే రెండు బోర్లు చేశారు ఆ రెండు మూడు బోర్లు సార్ అది మూడు బోర్లు కాస్త లేచారు ఎన్ని ఇంచులు పడ్డాయి నీళ్లు రెండు నారించే మూడు ఇంచుల్లో పడే సరే పర్లేదు నీళ్లు బాగానే పడే ఆ నీళ్లు బాగానే పడతాయి సార్ ఓకే వెరీ గుడ్ సార్ ఇప్పుడు పొలాలు ఎక్కువ ఉన్నాయి సార్ పొలాలు ఎక్కువ ఉండి ఇటు ఓకే లే పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ల్యాండ్ సరిగ్గా పట్టించుకోవట్లేదు వాళ్ళు సోలార్ పోలర్ దిగించకుండా అదే అదే లే అక్కడ ఉంచారు పక్కన కూడా పది స్తంభాల బారులు కరెంటు పోరు ఉంది పక్కనే అక్కడనే ఉంది పది స్తంభాలు బారు అది వేసుకోవాలి వాళ్ళు ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరుమో నలుగురు పేరు నేను సార్ నలుగురు పేనది వాళ్ళ అన్నదమ్ములు మత అన్నదమ్ములే ఆ బాగా సార్ వాళ్ళే బాగా బాగాలైతే కొంత ఏంటంటే వాళ్ళ బైర్రెలు మేపోవడానికి ఆవులు మేము పోటానికి కొంత మూడు ఎకరాలు ఇదేమో ఎకరాలు బాగా చేసుకోండి కొంచెం కనుక లేకపోతే వాళ్ళు చేసుకుంటారు మనం ఇట్లా వెయిట్ ఉందని చెప్పిన సార్ బీడ్ పెట్టారు అది మనం చిన్న చెట్లు స్టార్ట్ అయిపోతాము ఆ బిట్లో కార్ దానికి అటు వెళ్ళిపోతాము అటు పైకి పోయేకొంది కిందికి పోయేకొంది ఆ తలనండి చేసుకొని పోలెం ఓకే ఓకే సార్ ఈ బీట్లో కూడా వెళ్ళిపోతాం మనం ఓకే ఓకే ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ సార్ ఏ జిల్లా వస్తుంది జిల్లా ఏ జిల్లా ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము మరిపూడి సార్ మరిపూడి మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్ అంకేపల్లి విలేజ్ సార్ అంకేపల్లి అన్కే పల్లి విలేజ్ కిందకి ల్యాండ్ వస్తుంది ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే ఇరవై ఆరు సారీ సారీ ఇరవై ఆరు ఎకరాలు ఆ ఇరవై ఐదు ఎకరాలు ఆరే సార్ అంటే కొంచెం ఇర ఇరవై ఆరు ఎకరాలు వేసుకోవాలి ఇరవై ఆరు ఎక్కడ ఇరవై ఆరు ఎక్కడ ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్ సార్ అయితే చెప్తున్నారు సార్ అంటే అంటే ఫైనల్ మీరు వచ్చి కూకుంటే పది కూద ఇరవై తగ్గొచ్చారు మీ కూర్ వచ్చి కూర తగ్గొచ్చారు ఐదు వాళ్ళు కన్ఫామ్ చెప్పారు ఐదు అడిగారు అని చెప్పారు ఐదు లక్షలైతే చెప్తున్నారు ఐదు ఐదు సబ్జెక్టు ఏమన్నా సబ్జెక్టు తగ్గుతారు తగ్గుతారు అట్లా అంటే మనం ఓటు అడిగిందే కానీ వాళ్ళు మనం కూరుకోలేదు కదా సార్ అవునవును సార్ అర్థమైంది అర్థమైంది సార్ మనం కూరు ఉంటే కదా వాళ్ళ కార్డు డబ్బులు క్యాష్ తీసుకొని పోయి మాకు ఇంత ఆయన ఫిఫ్టీ అయిపోతే మాకు నచ్చింది ఎంతకి గలవన్న అనుకుంటే వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు లేకపోతే ఇరవై తగ్గొచ్చు చెప్తున్న విషయం అవునవును మంచి మాట్లాడే సార్ మంచి మాట అది మీరు మాట్లాడుకుంటారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పిన చెప్పారు వాళ్ళు ఓకే థ్యాంక్ యూ సార్ అదే థ్యాంక్ వెరీ మచ్ ఓకే సార్ థ్యాంక్